గౌరవ సభ్యులు అడిగినటువంటి విధంగా మరి భవిష్యత్తులో ఏదైతే విజయవాడ నగరానికి బుడమేరు నుంచి ముప్పు నుంచి కాపాడుకునేటువంటి విధంగా మరి ఒక పటిష్టమైన ఒక ప్రణాళిక వేయాలనే ఉద్దేశంతో మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా నారాయణ గారు మున్సిపల్ డిపార్ట్మెంట్ ముగ్గురు కలిసి రెండు మూడు సార్లు అధికారులతో రివ్యూలు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ రివ్యూల్లో భాగంగా ఒక నాలుగు ప్రతిపాదనలు మేము తీసుకోవడం జరిగింది. అందులో ఏదైతే నెంబర్ వన్ ఈ యొక్క వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి మరి ఎనికేపాడు యూటీ ఏదైతే ఉందో, అంటే విజయవాడ సిటీ లిమిట్ ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు క్యూసెక్లు వెళ్ళేటువంటి మార్గం మాత్రమే ఉంది ప్రస్తుతం అధ్యక్ష. అందుచేత ఏదైతే ఇక్కడ ఆక్యుపేషన్స్ ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గర ఒక నాలుగు వేలు ఇల్లు దాకా కూడా గుర్తించడం జరిగింది అధ్యక్ష. అంటే ఒక ఆరు వేలు కుటుంబాలని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఏదైతే ఈ యొక్క ఆరు వేల కుటుంబాలకి ప్రత్యామ్నాయంగా మరి వేరే చోట్ల ఏ రకంగా అరేంజ్మెంట్ చేయాలి అనే దాని మీద మరి మున్సిపల్ మినిస్టర్ గారు వాళ్ళు కూడా మరి దాని మీద ఆలోచన చేసి దానికి అవసరమైన ఎస్టిమేషన్ కూడా తయారు చేసుకుంటున్నాం అధ్యక్ష. తద్వారా ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఎనికేపాడు యూటీ దాకా ప్రస్తుతం ఏదైతే మూడు వేలు నాలుగు వేలు మాత్రమే ఉన్నటువంటి దాన్ని పదివేలు క్యూసెక్లు పోయేటువంటి విధంగా దాన్ని తీర్చిదిద్దాలనేది నెంబర్ వన్ అధ్యక్ష. నెంబర్ టూ, పదివేలు క్యూసెక్లు కూడా సరిపోదు, ఇరవై వేలు దాకా పెంచాలి. కానీ ఇంకా ఎక్స్టెండ్ చేయాలంటే అవన్నీ కూడా బిల్డింగ్స్ ఉన్నాయి, కాస్ట్లీ ల్యాండ్. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని అంటే వాళ్ళకి అమౌంట్ ఎక్కువ ఇవ్వాలి. నెక్స్ట్ పబ్లిక్ నుంచి కూడా ఎక్కువ మళ్ళీ రెసిస్టెన్స్ వస్తుంది కాబట్టి దానికి ప్యారలల్ గా పాత కాలువ అని ఆ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఎనికేపాడు యూటీ దాకా ఒక పాత కాలువ ఉంది అధ్యక్ష. ఆ పాత కాలువ సన్నగా ఉంది, దాన్ని వైండింగ్ చేసి అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే అది అగ్రికల్చర్ కాబట్టి తక్కువ ఖర్చుతో అవుతుంది. తద్వారా అక్కడ ఒక ఇరవై వేలు క్యూసెక్లు దాని ద్వారా తీసుకెళ్లేటువంటి విధంగా ఈ రకంగా రెండు ప్యారలల్ గా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నాం అధ్యక్ష. ఈ రకంగా ఎనికేపాడు దాకా ఈ రెండు కెనాల్స్ నుంచి తీసుకొచ్చి ఎనికేపాడు నుంచి కొల్లేరు వరకు కూడా ఏదైతే మళ్ళీ దగ్గర దగ్గర యాభై కిలోమీటర్ల దాకా ఉంది అధ్యక్ష. మరి ఇదంతా కూడా మళ్ళీ మరి దాన్ని కూడా నలభై వేలు క్యూసెక్లు వెళ్ళేటువంటి విధంగా దాన్ని కూడా వైండింగ్ చేసేటువంటి విధంగా కూడా దాన్ని కూడా ప్లాన్ చేసుకున్నాం అధ్యక్ష.